రీతిగా అయితే ఈ సమయంలో రెండు మాటలు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. రెండు వాక్యాలు. ఒకటి యోహాను సువార్త 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయన యొక్క కుమారుని అనుగ్రహించాడు మన కొరకు. ఇంకొక వాక్యాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. ఈ రెండు వాక్యాలకు మానవునికి దేవునికి ముడిపడిన వాక్యాలు. మనిషి నశించిపోతున్నాడు, దేవుని ఎరగకుండా దేవునికి దూరంగా ఉన్నాడు. దేవుడే మానవునిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మానవుడు దేవుణ్ణి చూడలేడు, దేవుడే మానవుడయ్యాడు, ఈ లోకానికి వచ్చాడు. అయితే ఆయన ద్వారా మనము రక్షించబడ్డాం, దేవుని పిల్లలుగా సంఘంలో చేర్చబడ్డాం. మనకి దేవుడిచ్చిన బాధ్యతలను ఈ రాత్రి దేవుడు మనకు తెలియజేస్తున్న విషయము, మనమందరము సువార్త ప్రకటించే వారంగా ఉండాలి. క్రైస్తవులుగా మార్చబడ్డాం, సంఘంలో చేర్చబడ్డాం, సంఘంలో మన యొక్క రోలు చేస్తా ఉన్నాం. అనేక సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మనకు వచ్చింది. దేవుడు చూస్తున్నాడు, సిన్సియారిటీని చూస్తున్నాడు, సీనియారిటీని కూడా చూస్తున్నాడు. ఆయన రాబోతున్నాడు, ఒకరోజు లెక్క అడుగుతాడు. మన పని, మనకు అప్పగించిన పని, దేవుని ఎదుట నిలబడేటప్పుడు సిగ్గులేని ముఖాలు కలిగి బలానమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలు అనిపించుకోవడానికి కావలసిన అవసరమైన సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఒక్క మాట మీతో చెప్పి నేను ముగిస్తాను. సువార్త యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పది అంటే, దేవుడు ఈ లోకంలో సువార్త ప్రకటించడానికి ఎవరెళ్తారంటే ఆయన ఏకైక కుమార్ని పంపించాడు. ఆయన విచ్చి వెళ్ళిన పరిచర్యను మనకు అప్పగించాడు. అది విశ్వాసి కానివ్వండి, లేకపోతే సహోదరుల సహోదరుల సేవకుల, ఎవరికి అందుబాటులో ఉన్నట్లుగా వారు వ్యక్తిగతంగా దేవుని యొక్క సువార్త ప్రకటించాల్సిన అవసరం ఎంతో ఉంది. అన్న ఇందాక చెప్పారు కదా, ఎందుకు మేము ఇంత భారం కలిగి ఉన్నామంటే మా జీవితంలో జరిగిన ఒక్క అనుభవాన్ని మీతో పంచుకుని నేను ముగించాలని ఆశపడుతున్నాను. 2012వ సంవత్సరంలో విశాఖపట్నంలో గాజువాక ప్రాంతంలో మేము ఒక గృహం కడుతున్నప్పుడు ఎవరు వచ్చినా సువార్త చెప్తాం. ఎవరిని ఏ తట్టని వదలం, ఏ బుట్టని వదలం, ఏ షాపుల్ని విడిచిపెట్టాం. అలాంటి అనుభవంలో మేము ముందుకు వెళ్తూ వచ్చాం. 2012 సంవత్సరంలో మేము గృహం కడుతున్నాము. డక్కింగ్ తీసుకొని వచ్చిన వ్యక్తికి సువార్త చెప్పాలని నేను రెడీ అయ్యాను. అప్పటికే మేము చాలా శ్రమలో, కష్టంలో, ఒక రకంగా చెప్పాలంటే దుఃఖంలో ఉన్నాం. ఎందుకంటే ఆ కన్స్ట్రక్షన్ విషయంలో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఇక్కడ చర్చ్ ఉండకూడదు, పాస్టర్ గారు ఉండకూడదు, ఇక్కడ కన్స్ట్రక్షన్ కట్టకూడదని చుట్టూ అన్ని రకాల ఒత్తిడిలో మేము అక్కడ కన్స్ట్రక్షన్ కడుతున్నాం. అలాంటి అనుభవంలో ఆ వ్యక్తికి ఒక ఆటోతో సామాన్లు తీసుకొచ్చి, అంటే చెక్కలు, ఆ బల్లలు అవన్నీ ఉంటాయి కదా, తీసుకొచ్చి వేసేసాడు. ఆయనను పిలిచి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి సువార్త చెప్దామని రెడీ అయ్యాను. ఆయన అన్నాడు, మేడం గారు ఒక 100 రూపాయలు ఇవ్వండి, మీరు చాలా గ్రేట్ అండి, ఇన్ని శ్రమల్లో ఎంత చిన్న వయసులో ఎంత ఒత్తిడి అనుభవిస్తూ మీరు చేస్తున్నారు, మీరు ఏం బాధపడొద్దని మాకు ఒక మాట చెప్పి ఒక మాట అన్నాడు. ఏమనంటే 100 రూపాయలు ఇవ్వండి, నేను రెండో ట్రిప్ పట్టుకొస్తాను, అప్పుడు నాకు సువార్త చెప్దురు అన్నారు. అయితే సరే అని ఆ 100 రూపాయలు ఇచ్చి పంపించేసాను. ఆయన వెళ్ళాడు. మా పక్కనే గాజువాక దగ్గరలో శ్రీకన్య థియేటర్ దగ్గర గాజువాకలో రెండో అంతస్తు నుంచి డక్కింగ్ తీస్తున్నారు. ఆ సామాన్లు తీసుకొచ్చి మన దగ్గర వేయాలి. ఆ తీస్తూ తీస్తూ ఆ చెక్కతోనే కిందన పడి తల పగిలి చనిపోయాడు. మేము చూస్తా ఉన్నాం, ఇంకొక రౌండ్ తీసుకొస్తాడు. చెక్కలు తీసుకొచ్చాక మేము బయటకు వెళ్దామని చూస్తున్నాం. ఫోన్ చేసాము ఎవరైతే కాంట్రాక్టర్ మేస్త్రి ఉన్నారో ఆయనకి, ఏంటి ఇంకా రాలేదంటే, మేడం గారు మీకు ఒక లోడ్ తీసుకొచ్చాడు కదండి ఆటో, ఆయన పైనుంచి 2 అంతస్తుల పైనుంచి పడి చనిపోయాడండి. చిన్న పిల్లలండి ఇద్దరు, ఆ భార్య చాలా అమాయకురాలండి, పాపం ఆయన చాలా మంచోడండి అనే మాటలు విన్నాం. ఇంకా పాస్టర్ గారు నేను ఇద్దరము దొర్లి దొర్లి ఏడ్చాం. అయ్యో ఆ వ్యక్తికి సువార్త చెప్పాక ఆ వ్యక్తి చనిపోయి ఉంటే ఎంత బాగుండేది, అయ్యో రెండు మాటలైనా యేసుప్రభు గురించి చెప్పలేకపోయామే అని ఇద్దరము చాలాసేపు ఏడ్చి బాధపడ్డాం. ఎందుకంటే ఒక ఆత్మ నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. అంతటా అందరూ మారు మనసు పొందాలని, ఆయన రాజ్యము నిండాలని, ఆయన పిల్లలు, ఆయన చేతి పని, ప్రతి ఒక్కరూ ఆయన పిల్లలే. దేవుని నమ్మినా నమ్మకపోయినా అయితే నమ్మాలనేది తెలుసుకుని ఆయన పూజించాలనేది దేవుని యొక్క ఆశ. కాబట్టి సువార్త పట్ల మాకు ఈ భారం, మీరు కూడా ఈ భారం కలిగి దేవుని రాకడ సమీపంగా ఉంది. దేవుని కొరకు మనం కూడా అలాగ పనిచేద్దాం, పరిగెత్తుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఎక్కువ సమయం తీసుకున్నాను.